కేవలము వంద రూపాయలతో అమ్మవారి వ్రతాన్ని అయితే చాలా అద్భుతంగా చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఎలాగ ఆచరించానో ఏంటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను, తప్పకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి మంచి videos, puja vlogs, motivational vlogs, middle class అమ్మాయిలు ప్రత్యేకంగా మిడిల్ క్లాస్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలాగుంటుందో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. తప్పకుండా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలు, తాంబూలము పెట్టి ఈ వ్రతాన్ని చాలా అద్భుతంగా ఆచరించుకున్నాను. ముందుగా ఈ వ్రతానికి కావలసిన ముఖ్యమైన వస్తువులు రెండు కొబ్బరికాయలు, ఒక బ్లౌజ్ పీసు, జాకెట్ పీస్ తీసుకున్నాను. తర్వాత డజన్ గాజులు, ఎర్రవి కానీ ఆకుపచ్చవి కానీ గాజులు తీసుకోవాలి. అర డజన్ అరటి పండ్లు, వరలక్ష్మి వ్రత వ్రతకల్పము బుక్ అన్నమాట. వీటికి మాత్రమే నేను ఇక్కడ వంద రూపాయలు ఖర్చు పెట్టానండి. రెండు కొబ్బరికాయలు, జాకెట్ పీసు, డజన్ గాజులు, అర డజన్ అరటి పండ్లు, తర్వాత వ్రతకల్పము బుక్కు, ఇవి మాత్రమే నేను వంద రూపాయలతో తీసుకున్నాను. మిగతావన్నీ ఎలాగా సిద్ధం చేసుకున్నానో చూపిస్తాను, ఒక్కొక్కటిగా చూడండి. ఈ పూజకు ముఖ్యంగా కావలసినవి దీపపు కుందులు. ఇవి ఎప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి నా దగ్గర ఉన్న పూజా మందిరంలో పెట్టుకొని పీట పైన పెట్టుకునే దీపపు కుందులు. తర్వాత రాగి చెంబు, రెండు ఇత్తడి ప్లేట్లండి. ఇది ఎందుకంటే గణపతిని పెట్టడానికి, తర్వాత తోరము పెట్టుకోవడానికి, కుంకుమార్చన చేసుకోవడానికి కూడా మనకి ప్లేట్ కావాలి. తర్వాత పంచపాత్ర, గంట, ఇవి మాత్రము పూజకు ఉంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ పూజకు కావలసినవి ఎలా సిద్ధం చేసుకున్నానో చూడండి. ఇక్కడ నేను పువ్వుల మాలని అయితే రోజు పూసే పువ్వులతో ఒక మాలను అల్లుకున్నాను. కుంకుమార్చనకు కుంకుమను ఇంట్లో ఎప్పుడు కుంకుమ అర్చన చేసుకుంటాను కాబట్టి ఉంటుంది. తర్వాత పసుపు దారముతో పసుపు కొమ్మునైతే కట్టుకున్నానండి. ఒక మూడు పోగులతో పసుపు కొమ్ము కట్టి చేసుకున్నాను. ఇక్కడ తొమ్మిది పోగులతో తోరాన్ని తయారు చేసుకున్నాను. రెండు తోరాలను అయితే తయారు చేసుకున్నాను. ఇక్కడ మామిడి ఆకు పెట్టి తోరము ఎలా తయారు చేసుకోవాలి, తోరము యొక్క ప్రత్యేకత ఏంటి, తోర పూజను ఎలా చేసుకోవాలనేది వీడియో ఉంది. మీకు ఒకవేళ కావాలనుకుంటే ఆ వీడియో చూడండి తప్పకుండా. ఇలాగ రెండు తోరాలను చేసుకున్న తర్వాత పసుపుతో గణపతిని తయారు చేసుకొని గణపతికి వస్త్రం వేసి పువ్వు బొట్టు పెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ ఇంటి ముందే తమలపాకులు అయితే మనకి దొరుకుతాయండి. ఇంకా తమలపాకులు తీసుకున్నాను. మామూలుగా ఇంట్లో ధూప్ స్టిక్స్, అగరబత్తులు ఉంటాయి కదా అవి. తర్వాత వస్త్రము, మనము దూది ఉంటే దూదితో మనము చక్కగా గంధంతో పసుపు కుంకుమతో ఒక వస్త్రాన్ని తయారు చేసుకోవాలి. రోజు పూసే పువ్వులను ఎంతవరకు వీలైతే అంతవరకు అమ్మవారికి ఏ పూలు ఇష్టమైనవో ఆ పువ్వులన్నీ కోసుకున్నాను. ఇక్కడ మనకి ఇంక ఖర్చు అంటారా, మనము కావలసినవి చూశాను కదా, ముందు చూపించినవి మాత్రమే కొనుక్కున్నాను. తర్వాత ఇంటి ముందు పూసే కదంబం పువ్వులు కూడా పూజకు సిద్ధం చేసుకున్నాను. ఇవి పూజకు కావలసిన సామాగ్రి అండి. వరలక్ష్మి వ్రతానికి కావలసిన సామాగ్రి, సులువైన సామాగ్రి. ఇంకా ఇందులో నేను ఇక్కడ ఖర్చు పెట్టింది అంటుంటే రెండు కొబ్బరికాయలకి, జాకెట్ పీసు, తర్వాత గాజులు, అర డజన్ అరటి పండ్లు, వ్రతకల్పము బుక్ అయితే తీసుకున్నాను. ఇక మనకి అంత ఆర్భాటంగా కాకపోయినా కానీ అద్భుతంగా అమ్మవారు మెచ్చే విధంగా అయితే పూజను చేసుకోవచ్చండి. ఆర్భాటంగా అంగు ఆర్భాటంగా చేసుకోవాలైనా సరే ఎక్కువ ఖర్చు ఏమీ కాదండి, తక్కువ ఖర్చే అవుతుంది. మామూలుగా ఇక్కడ నేను ఎప్పుడు ఈ పూజలో ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఒక రెండు చీరలు అయితే తీసుకుంటాను. ఇంకా వాటితో కొద్దిగా ఖర్చు అవుతుంది. ఇక్కడ చూసారు కదా, అమ్మవారికి కావాల్సిన తాంబూలాన్ని తయారు చేసుకుంటున్నాను. ముఖ్యంగా తాంబూలానికి బ్లౌజ్ పీస్ ఉంటే మనము తప్పకుండా ఇంట్లో బ్లౌజ్ పీసులు ఉండే ఉంటాయి కదా, బ్లౌజ్ పీసులు పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్ కూడా మనమే వాడుకోవాలన్నమాట, ఎవరికి ఇవ్వకుండా. మనము లైనింగ్ క్లాత్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు, తర్వాత ఒక పోక, తర్వాత ఒక రూపాయి కాయను, అర డజను గాజులు పెట్టాను, ఒక పువ్వు. ఇవి తాంబూలానికి సిద్ధం చేసి పెట్టుకున్నాను. తర్వాత శనిగలు అమ్మవారికి ప్రీతికరమైనవి కాబట్టి శనిగలను ఈ వ్రతంలో ఉంచాలి కాబట్టి శనిగలు పెట్టుకున్నాను. ఇంకా తాంబూలానికి ఇంత సరిపోతుందండి, ఎక్కువ ఏమీ అవసరం లేదు. ఇంకా వాయన తాంబూలం విషయానికి వస్తే నేను అర డజన్ అరటిపండ్లు తీసుకున్నాను కదా, రెండు అమ్మవారి తాంబూలానికి పెట్టాను. తర్వాత వాయన తాంబూలం అంటే ఒకరికి వాయనం ఇవ్వడానికి రెండు అరటి పండ్లు సరిపోతుంది. గణపతి నైవేద్యానికి ఒకటి, అమ్మవారి నైవేద్యానికి ఒకటి. ఇక్కడ నైవేద్యం విషయానికి వస్తే తొమ్మిది రకాల నైవేద్యాలు చేసి పెట్టుకున్నాను. పరమాన్నము, అరటి పండు, తర్వాత దానిమ్మ పండు, తర్వాత పుట్నాలు బెల్లము అనేది అమ్మవారికి తప్పకుండా పెట్టాలి. తర్వాత పాలు అమ్మవారికి ప్రీతికరమైనవి, శనిగలు, తర్వాత వడపప్పు, పానకము. ఇవి ఎనిమిది రకాల నైవేద్యాలు అయ్యాయి. ఒకవేళ మనం ఇంట్లో ఇంకేమైనా చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు. ఇంక ఇలాగ సులువుగా సాత్వికమైన నైవేద్యాలను అమ్మవారికి నివేదన చేయాలి అండి. ఎక్కువగా ఆయిల్ ఫుడ్ అలాంటివి కాకుండా ఇవి సాత్వికమైనవి, అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యాలు. ఇక్కడ చూస్తారు కదా ఫోటో, చక్కగా ఫోటోకి వస్త్రం వేశాను. వేసిన తర్వాత ఇక్కడ నేను కలుషాన్ని తయారు చేసుకుంటున్నాను. కలుషం ఎలా తయారు చేసుకున్నానో చూడండి. రాగి చెంబు తీసుకొని దానికి స్వస్తిక్తో స్వస్తిక్ గుర్తు గంధంతో బొట్లు పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ రాగి చెంబు కంఠం వరకు బియ్యాన్ని పోసి ఒక రూపాయి కాయను పెట్టి పసుపు కుంకుమలు వేసి, తర్వాత ఇక్కడ తమలపాకులు, ఇక్కడ ఇంటి దగ్గర తీసుకొచ్చిన తమలపాకులు ఏవైతే ఉన్నాయో ఆ తమలపాకులని ఐదుని ఇలాగ చూసారు కదా, ఇలాగ మనకి తొడమ లోపటి వైపు ఉండేలాగా ఇలాగ ఐదు తమలపాకులను పెట్టిన తర్వాత ఇంకా దీనిపైన ఇది కలుష స్థాపన చేసుకుంటున్నాం కాబట్టి దీనిపైన ఒక కొబ్బరికాయ పెట్టాలి. ఈ కలుషం ఇలాగ తయారు చేసి చూపించాను చూసారా. కింద ఒక చిన్న ప్లేట్ పెట్టి మనము బియ్యం పోసి అయితే ఈ కలుషాన్ని స్థాపన చేసుకోవాలండి, పెట్టుకోవాలి. ఇక్కడ జాకెట్ పీస్ నేను తీసుకున్నాను చూసారా, ఆ జాకెట్ పీస్కి స్వస్తిక్ వేసి ఈ చతురస్ర అంటే మనము కోన్ మాదిరిగా పెట్టుకున్న తర్వాత వస్త్రము, తర్వాత మనము తయారు చేసుకున్న మనము పసుపు కొమ్ము ఉంటుంది కదా దారంతో తయారు చేసింది, అది వేసుకున్నాను. వస్త్రము వేసుకున్నాను, తయారు చేసిన వస్త్రము. ఇంక ఇంతవరకు మనకి ఇంట్లో ఏమైనా ఆభరణాలు, బంగారు ఆభరణాలు ఉంటే ఇంకా ఈ కలుషానికి అలంకరణ చేసుకోవచ్చు. పసుపు గణపతి చూస్తారు కదా, తయారు చేసింది ఒక ఇత్తడి ప్లేట్లో పెట్టి పక్కన తమలపాకులలో పెట్టి ఒక రూపాయికాయని పెట్టుకున్నాను. తర్వాత ఇంకా ఇక్కడ తోరము, తోరము కూడా చూస్తారు కదా, తోరము ఒక ఇత్తడి ప్లేట్లో పెట్టుకొని పువ్వులతో అలంకరణ చేసుకున్నాను. ఇక్కడ ఇక అమ్మవారికి ఇష్టమైన మట్టి గాజులు, గవ్వలు, గోమతి చక్రాలు, తర్వాత తామర గింజలు, చిట్టి గాజులు, ముత్యాలు, పగడాలు అన్నీ అందులో ఉన్నాయండి. అమ్మవారికి సంబంధించినవి, ఇష్టమైనవి, ప్రీతికరమైనవి ఒకేసారి కొనుక్కున్నాను. ఇంకా ప్రతి సంవత్సరం కొనాల్సిన అవసరం లేదు. పూజా మందిరంలో ఎప్పుడు ఒక ప్లేట్లో పెట్టి అమ్మవారి ముందు పెట్టుకుంటాను. ఇంకా అవి పెట్టుకున్నాను. ఇంక ఇలాగా సులువుగా మనము చక్కగా అలంకరణ పువ్వులతో, తర్వాత రోజు పూసే పువ్వులనే తీసుకొచ్చుకున్నాము. అమ్మవారు పువ్వులలో కొలువై ఉంటుందని చెప్తారు శ్రీ మహాలక్ష్మి. పువ్వులంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. ఇంకా ఆ పువ్వులతో చక్కగా అలంకరణ చేసుకుంటూ ఇక్కడ దీపారాధన అయితే ముందుగా దీపారాధన చేసుకున్నాను పీఠం పైన. రోజు నిత్య దీపారాధన ఎలాగైతే చేసుకుంటానో నిత్య దీపారాధన చేసుకొని తర్వాత తులసి కోట ముందు దీపారాధన చేసుకోవడం కోసము వీధి గుమ్మము దగ్గర ఇంకా దీపారాధన చేసుకుంటాము. సాయం సంధ్య సమయంలో ఈ వ్రతాన్ని ఆచరించమని మనకి బుక్లో చెప్పి ఉంది. అంటే మామూలుగా సాయంకాలము మాత్రమే వ్రతాలను ఆచరించాలని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు. యథావిధిగా వీలైన దాన్ని బట్టి మనకి మూడు కాలాలలో ఆచరించవచ్చండి. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఆరు గంటల సమయంలో మనం ఆచరించుకోవచ్చు, లేదంటే శుక్రవారము కాబట్టి రాహుకాలంలో ఆచరించుకోవచ్చు. తర్వాత మనము సాయం సంధ్య సమయము కొంచెం చీకటి పడిన సంధ్యా సమయంలో పూజను మొదలు పెట్టుకోవచ్చు. ఇక్కడ తులసి కోట దగ్గర చక్కగా దీపాన్ని పెట్టి గుమ్మాన్ని పసుపు రాసి చక్కగా బొట్లతో అలంకరణ చేసి పెట్టుకున్నాను. వీధి గుమ్మము, సింహద్వారము చక్కగా పసుపుతో అలంకరణ చేసి ఉండాలి. ఇంక ఇక్కడ కడప ముందు పువ్వులనైతే పెట్టుకుంటున్నానండి. ఇంకా ఇది ద్వారలక్ష్మి పూజ కిందికి వస్తుంది. అమ్మవారు ఎన్ని రకాల వాటిలలో కొలువై ఉంటుంది. అందులో వీధి గుమ్మము దగ్గర, తులసి దగ్గర, తర్వాత ముగ్గులలో, పువ్వులలో, రోజు పూసే పువ్వులలో సౌభాగ్య చిహ్నమైన ప్రతి ఒక్కటి దాంట్లో, అందులో ముఖ్యంగా ఇల్లాలిలో అంటే మనలోనే శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. మనము మన జీవితాన్ని ఉన్నతంగా ఉంచుకుంటూ ఉన్న దాంట్లో తృప్తిగా ఆనందంగా అమ్మవారిని ఎలాగైతే మనము సేవిస్తామో అది కూడా భక్తి శ్రద్ధలతో, ఇంకా హుందాగా ఆర్భాటంగా ఎవరో ఏదో చేస్తున్నారనేది కాకుండా ఉదయం నుంచి చాలా భక్తిగా శ్రద్ధగా అమ్మ నీ వ్రతాన్ని ఇలాగ నేను ఆచరించుకుంటున్నాను, నా జీవితాన్ని ఉన్నతంగా నువ్వు ఉండేలాగా చూడు అనేసి మనకి ఉన్న కోరికలను చెప్పుకుంటూ శాస్త్ర పద్ధతిగా ఇంకా ఆచరించి ఒకరికైనా సరే తాంబూలము ఇంకా కరెక్ట్గా ఇవ్వాలి అండి. ఇక్కడ పూజ విషయానికి వస్తే ఇంకా ఇలాగ తులసి పూజ చేసుకున్న తర్వాత ఇంకా పూజని మొదలు పెట్టుకుంటున్నానండి. ముందు నమస్కారం చేసుకొని ఇంకా పీట మీద కూర్చున్న తర్వాత సులువైన మంత్రాలు శుక్లాం వరదరం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాహే సర్వ విఘ్నోపశాంతయే అని మనము శుక్లాం వరదరంతో మొదలుపెట్టి గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవేం నమః అని మొదలుపెట్టి నమస్కారం చేసి తర్వాత మనం ఏదైతే పంచపాత్ర ఉంటుందో ఆ పంచపాత్రలో ఇంట్లో ఉన్న నీటిని తీసుకున్న తర్వాత ఆ నీటిని గంగా యమున సరస్వతి నర్మదా సింధు కావేరి సమస్త నదీజలం ఆవాహయామి అని మూడు సార్లు చెప్పుకొని తల మీద, తర్వాత పువ్వుతో తల మీద, మనపైన, పీఠం పైన, ఇంకా మనం ఏదైతే పూజా సామాగ్రి ఉంటుందో వాటిపైన చక్కగా ఆ గంగాజలాన్ని చల్లిన తర్వాత ముందుగా అయితే గణపతికి నమస్కారం చేసి గణపతి పూజను మొదలు పెట్టుకోవాలి. గణపతి ఓం గం గణపతి నమో నమః అని పువ్వును సమర్పించి ఓం గం గణపతి నమః ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, అద్యో అద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి అనేసి కొన్ని నీళ్లను చల్లిన తర్వాత పువ్వులను పెట్టుకుంటూ ఇంకా గణపతి నామాలు అయితే మనకి బుక్లో ఉంటాయండి. ఆ గణపతి నామాలను చదువుకొని గణపతి పూజ చేసిన తర్వాత చక్కగా ఆ పసుపు గణపతికి నైవేద్యంగా మనము అరటి పండును నివేదన పెట్టుకోవచ్చు. లేదంటే ఒక బెల్లం ముక్కను నివేదనగా పెట్టి ముందుగా శాస్త్రోక్తంగా గణపతి పూజను చేసుకున్న తర్వాత ఇంకా గణపతి పూజ అయిపోయిన తర్వాత మనము ఏదైతే కలుష స్థాపన చేసామో వరలక్ష్మీ దేవతని చే కలుష స్థాపన ఎలాగైతే చేసామో ఆ కలుష స్థాపనలో స్థాపనలో మనము మళ్ళీ కలుషం పైన గంగా నీళ్ళని చల్లి ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమో నమః ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, అధ్యో అద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, గంగాజల స్నానం సమర్పయామి అనేసి మనము గంగాజలాన్ని చల్లిన తర్వాత ఇంకా పంచామృతాలు ఇంట్లో ఉంటాయి కదా, పెరుగు, పాలు, తర్వాత కొబ్బరి నీళ్ళు, నీళ్ళు, చక్కెర, ఇలాగా నెయ్యి ఇలాగ కలిపిన పంచామృతాలతో మనము చక్కగా ఆ కలుషం పైన చక్కగా నీళ్లు చల్లచ్చు. లేదంటే పాలతో, పాలు ఉంటే కొన్ని పాలు ఎలాగో మనము పిండి వంటలు కానీ ప్రసాదం చేయడానికి పాలు ఉంటాయి కదా, కొన్ని పచ్చిపాలను తీసుకొని ఆ పాలే పంచామృతంగా భావించి అమ్మవారి దగ్గర చక్కగా చల్లిన తర్వాత ఒక్కసారి హారతి ఇచ్చి ఇంకా అమ్మవారిని ఆవాహన చేసిన తర్వాత ఇంకా అష్టోత్తర నామావళి పూజన అయితే చేసుకోవాలండి. అష్టోత్తర నామావళి పూజన చేసుకోవాలి. తర్వాత ఇంకా అమ్మవారి నామాలను చదువుకుంటూ ఇంకా అమ్మవారికి నైవేద్యాన్ని నివేదన చేసుకోవాలి. నివేదన చేసిన తర్వాత ఇంకా మనము ఇంకా తోర గ్రంథి పూజ చేసుకోవాలండి. తోరం ఎలాగైతే తయారు చేసుకున్నామో ఇంకా మనకి బుక్లో యథావిధిగా అన్నీ ఉంటాయి. పూజకు సంబంధించినవి, తోరము పూజకు సంబంధించినవి, అమ్మవారి అష్టోత్తర నామావళి ఉంటాయి. ఇంక ఇలాగ ఈ విధి విధిగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆచరిస్తున్నాను కాబట్టి బుక్ లేకపోయినా సరే పూర్తి వరకు పూజ అంతా ఇలాగే చదువుకుంటూ చక్కగా భక్తితో అమ్మవారిని ఆరాధిస్తే ఎంత మంచి వైబ్రేషన్స్ వస్తాయి తెలుసా. అమ్మవారు ఇంకా అద్భుతంగా ఉంటుందండి. ఇలాగ చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇంకా మనము నైవేద్యాలు నివేదన పెట్టి తర్వాత తోరగ్రంథి పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో ఎవరైనా ఉంటే ఆ తోరాన్ని మనము చేతికి కట్టుకోవచ్చు. ఒక తోరాన్ని అమ్మవారి ఫోటోకి పెట్టాలి. ఇంకా ఆ తోరాన్ని భద్రపరుచుకునే విధానం ఎలాగా అనేది కూడా తోరగ్రంథి పూజ ఎలా చేసుకోవాలనేది వీడియోలోనైతే పెట్టానండి. ఇంక ఇలాగ పువ్వులను పెట్టుతూ అష్టోత్తర నామావళి చదువుకుంటూ చక్కగా అద్భుతంగా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు వచ్చేలాగా పూజ చేసుకొని తర్వాత తెచ్చిన కదంబ పువ్వులతో కూడా అమ్మవారిని అర్చించి ఇంకా చివరిగా కుంకుమార్చనను కూడా చేసుకుంటానండి. యథావిధిగా శ్రీమాత్రే నమః, శ్రీ మహాలక్ష్మి నమః అని ఇంకా అమ్మవారి నామాల్ని చదువుకుంటూ ఇలాగ కుంకుమ అర్చన తప్పకుండా అమ్మవారికి చేసుకుంటాను. ఇలా వ్రతమంతా చక్కగా అద్భుతంగా గణపతి పూజ నుంచి మొదలుపెట్టి అమ్మవారి పూజ పూర్తి అయిపోయిన తర్వాత తర్వాత నైవేద్యాన్ని నివేదన పెట్టి కొబ్బరికాయ మనము రెండు కొబ్బరికాయలు తీసుకున్నాం కదా, ఒకటి కలుషానికి పెట్టాము, తర్వాత ఒకటి నైవేద్యంగా కొబ్బరికాయను కొట్టుకున్న తర్వాత ఇంకా మనము వ్రతానికి సంబంధించినది కథని చదువుకోవచ్చు. లేదంటే ముందే మనము వ్రత కథను చదువుకున్న తర్వాత అయినా సరే కొబ్బరికాయను కొట్టుకోవచ్చు. ఇంకా వ్రత కథ అనేది చారుమతి వ్రత కథ విధానము, మనము వరలక్ష్మి వ్రత కథ విధానము ఇంకా ఎలాగూ తెలిసిందే కదా అందరికీ. చారుమతి కథను కొన్ని చేతులు అక్షంతలు తీసుకొని ఇంకా వ్రత కథను చదివిన తర్వాత ఇంకా అమ్మవారికి నైవేద్యాలు నివేదన చేసుకోవచ్చు, కొబ్బరికాయలు సమర్పించుకోవచ్చు. లేదంటే ముందే పూజ ముందే మనము నైవేద్యము తాంబూలం అన్నీ పెట్టుకోవచ్చు. లేదంటే ఈ పూజ అంతా పూర్తయిపోయి వ్రతము కూడా పూర్తయిపోయిన తర్వాత నైవేద్యాలు నివేదన చేసుకోవచ్చు, తాంబూలం పెట్టుకోవచ్చు. ఇంకా మనం ఎలా కావాలనుకుంటే అలాగ చేసుకోవచ్చు. పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత కూడా తోరాన్ని మనము కట్టుకోవచ్చు. ఇంకా ఎక్కువగా ఇంట్లో మన వా భర్త కానీ ఉంటే ఇంకా భర్తతో చక్కగా తోరాన్ని కట్టించుకొని తన ఆశీర్వాదం తీసుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఇంక ఇలాగ అద్భుతంగా వరలక్ష్మి వ్రతం అయితే సునాయాసంగా చేసుకోవచ్చు. ఇలాగ మొదలుపెట్టిన పూజ అంచెలంచెలుగా అమ్మవారు ఎక్కువ ఖర్చు ఏమి పెట్టనండి. ఇంక ఇలాగే యథావిధిగా పూజకు సంబంధించిన అన్ని తీసుకొచ్చుకున్నాను కదా. తర్వాత నేను తీసుకునేది ఏదైనా ఉంది అంటే ఒక చీరను అయితే తీసుకుంటాను. అది కూడా మూడు వందలు నాలుగు వందల రూపాయలలో చీర తీసుకొని ఇంకా అమ్మవారికి అలంకరణ చేసుకుంటాను. ఇంకొక చీర డైలీ వేరే చీర ఉంటుంది కదా మనకి మామూలుగా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్లో వస్తే ఒక చీరని మనం పీట మీద పెట్టుకుంటాం.
ఇంకా మా అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇంకా ఆ చీరలకి, ఆ రెండు చీరలకి అవుతుంది. ఇంట్లో ఉన్న వాటితో టక్ చక్కగా డెకరేషన్ చేసుకొని అద్భుతంగా సెలబ్రిటీస్ ఎలా చేసుకుంటారో అలా కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఎక్కువ ఖర్చులు ఏమి పెట్టాల్సిన అవసరం లేదు. ప్రతి సంవత్సరం కొత్త కొత్తవి కొనాలి, కొత్త కొత్తవి ఉంచుకోవాలి, కొత్తవి ఇవి కొనాలి అవి కొనాలి అనేది లేదు. కొనడం అనేది, ఖర్చు పెట్టడం అనేది మానేసి యథావిధిగా పూజకు ఏది కావాలి, ముందు భక్తి ప్రధానము. ఆ భక్తితో మనం ఎలా చేయాలనేది చూసుకోవాలి. ఇంకా ప్రసాద ధరల విషయానికి వస్తే బూరెలు వండాలి, గారెలు వండాలి, బొబ్బట్లు చేయాలి, పులిహోర చేయాలి, దద్దోజనం చేయాలి, ఇది చేయాలి అది చేయాలని హడావిడి పడి కంగారు పడిపోయి పూజను శ్రద్ధగా చేసుకోకుండా వీటిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయకుండా యథావిధిగా అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి సాత్వికమైనవి మాత్రమే పెట్టాలండి. అందులో పండ్లు చాలా రకాలు ఉంటాయి. ఇంకా మనకి కడలీ ఫలము, అరటి పండు అనేది చాలా అద్భుతమైనది. కడలీ ఫలం అనేది ఇంకా భగవంతుడికి, ప్రతి దేవుడికి ఇష్టమైన ఫలం కడలీ ఫలము, అరటి పండు. తర్వాత అమ్మవారికి ఇష్టమైనవి దానిమ్మ పండు, దానిమ్మ పండు పెట్టుకోవచ్చు. ఏదైనా యాపిల్ పండు ఉంటే ఒకటి, మూడు పండ్లు, మూడు నాలుగు రకాల పండ్లు పెడితే ఒక్కొక్క రకం అయిపోతుంది. తర్వాత పుట్నాలు బెల్లం అనేది తప్పకుండా వరలక్ష్మి అమ్మవారికి మనము నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారికి ఇష్టమైనవి ఏమిటి? పాలు చక్కగా నైవేద్యం పెట్టుకోవచ్చు. పాలలో కొంచెం చక్కెర వేసి నెయ్యి వేసి పాలు నైవేద్యం పెట్టుకోవచ్చు. తర్వాత చలిమిడి, వడపప్పు, పానకము ఇవన్నీ సులువుగా చేసుకోవచ్చు. ఇలాగ మనము ఎటు చూసిన పరమాన్నము ఒకటి చేసుకుంటే సరిపోతుంది. ఇంకా రోజు ఎలాగో నైవేద్యం వండుతా వండడానికి మనము రైస్ పెడతాం కాబట్టి ఇంకా కొంచెం పరమాన్నము, తర్వాత కొంచెం దద్దోజనం కలిపి కొంచెం పులిహోర కలుపుకుంటే మనకి పన్నెండు పదమూడు రకాల నైవేద్యాలు సాత్వికమైనవి, అమ్మవారికి ప్రీతికరమైనవి కూడా చేసుకోవచ్చు. సులువుగా చేసుకోని భక్తి శ్రద్ధతో ఆరాధించడం అనేది అతి ముఖ్యమైనది. వ్రత విధానంలో మనము ఎంత శ్రద్ధగా ఆచరిస్తున్నామో అదేవిధంగా మనం ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉంటున్నామో, ఉదయము అంటే ఉదయము బ్రాహ్మీ ముహూర్తంలో మనము లేచిన దగ్గర నుంచి సాయంకాలము రాత్రి పడుకునే వరకు మనం చేసే విధి విధానం అంతా పూజలోకే వస్తుంది. ఆ రోజు ఎలాగుంటున్నామో, ఏం చేస్తున్నామో, ఎలా చేస్తున్నామో అనేది దాన్ని బట్టే అమ్మవారు మనకు అన్నీ ప్రసాదిస్తుంది. ఏదైనా సరే హుందాగా హోదాగా డబ్బు స్టేటస్లో చూడకండి పూజలని, అమ్మవారిని భక్తితో చూడండి. భక్తితో చేస్తే మనము మనము అంటే మనము ఎలాగంటే మనకి ఉన్నది మనం ఇంతలోనే ఉంది అంటే మనము పది రూపాయల సంపాదన ఉంటే అందులోనే మనకు ఇల్లు ఇస్తుంది, అందులోనే తృప్తి ఇస్తుంది, అందులోనే ఆనందం ఇస్తుంది, అందులోనే అన్నీ ఇస్తుంది. మన సంపాదన ఎంత తక్కువ ఉన్నా సరే మనకి అమ్మవారు అన్నీ సమకూరుస్తుంది. ఇంక ఇలాగ పూజ పూర్తయిపోయి వ్రతం చే వ్రతము విధానము కథ విధానము పూర్తయిపోయిన తర్వాత తాంబూలాన్ని అమ్మవారికి చూపించిన విధంగా తాంబూలాన్ని తాంబూలాన్ని నైవేద్యంగా పెట్టి ఇంకా మనము తయారు చేసుకున్న ఎనిమిది రకాల నైవేద్యాన్ని నివేదన పెట్టి చక్కగా ఏదో వచ్చిన ఒక పాటతో అమ్మవారికి ఇంకా దీపహారతిని ఇస్తానండి. ఇంకా సాంబ్రాణి వేసుకొని ఇంక ఇల్లంతా ఒకసారి సాంబ్రాణి వేసుకొని ఇంకా అమ్మవారికి తర్వాత లా చివరిగా మనకి ఇంకా కొన్ని అక్షంతలని పువ్వుని పట్టుకొని సంకల్పము, అంటే సంకల్పము ఏంటంటే మనము ఏ కోరిక అనుకుంటున్నామో, మన జీవితంలో ఏది కావాలనుకుంటున్నామో అది అమ్మవారికి చక్కగా శ్రద్ధగా భక్తితో మనకి ఏదైతే కావాలనుకుంటున్నామో ఒక రూపాయికాయను అక్షంతలు పువ్వులు పట్టుకొని సంకల్పము చెప్పుకొని ఆ ఏవైతే ఆ సంకల్పము చెప్పిన పువ్వు అక్షంతలు అవన్నీ ఉంటాయో మంత్రపుష్పం అంటారు వీటిని. ఆ మంత్రపుష్పాన్ని చక్కగా అమ్మవారి దగ్గర ఇలాగ వేసి మళ్ళీ ఒకసారి నమస్కారము చేసుకుంటే వ్రతము పూర్తయిపోతుందండి. ఇది సులువుగా అద్భుతంగా ఎంత అద్భుతంగా ఉందో చూసారు కదా వ్రత విధానము. ఇంక ఇలాగ చేసుకుంటే సరిపోతుంది. కొత్తగా మొదలు పెట్టేవాళ్ళు ఎంత సులువుగా ఎంత అద్భుతంగా చేసుకోవచ్చు. ఇంకా మామూలుగా ఎంత బాగుంటుంది, ఇంకా ఎటువంటి ఎంత భక్తి శ్రద్ధతో ఉంటుంది. మన పూజలు మన వ్రతాలు అనేది ప్రకృతితో మమేకమై ఉంటాయి అనేది ఎప్పుడూ చెప్తూ ఉంటాను. అమ్మవారికి ఈ కాలంలో పూసే ఇంకా పంచపల్లవాల కలుషాన్ని అయితే తప్పకుండా పెట్టాలండి. ఇక్కడ నేను మామూలుగా యథావిధిగా మామూలుగా అందరికీ అందుబాటులో ఉండే కలుషాన్ని చెప్పాను. నేనైతే ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు తప్పకుండా పంచపల్లవాళ్ళు ఇంకా మామిడి, రావి, జువ్వి, ఉత్తరేణి, తర్వాత ఇంకా ఇవి మర్రి, ఈ వీటితోటి ఈ ఐదు పంచపాళ్ళతో పంచపల్లవాలతోటి నేను వ్రత కలుషాన్ని తయారు చేసుకుంటాను. అమ్మవారికి ప్రీతికరమైన కలుషాన్ని తయారు చేసుకుంటాను. ఇంట్లో అమ్మవారిని ప్రతిష్ఠ చేసిన ఒక చెంబు ఉంటుంది. అందులో మనం ఏదైతే తయారు చేసుకున్నది ఉంటుంది కదా తోరము, తొమ్మిది పోగుల తోరాన్ని భద్రపరిచి అమ్మవారికి పెట్టిన ఆకు వక్క ఉంటుంది కదా, పోక, ఒక రూపాయి కాయను, వీటిని అమ్మవారి రూపంగా భద్రపరుచుకుంటాను. ఇంక ఈ పసుపు కొమ్మును మనము కట్టుకోవచ్చు. తర్వాత మన దగ్గర ఏదైనా బంగారు వస్తువులు ఉంటే ఇంకా ఈ కలుషానికి మనము వేసుకోవచ్చు. వస్త్రము ఇంట్లోనే దూదితో తయారు చేసుకోవచ్చు. పువ్వులు రోజు పూసే పువ్వులతో అద్భుతంగా ఒక అర డజన్ అరటి పండ్లు తెచ్చుకొని ఒక్కరికి వాయనం ఇచ్చినా సరిపోతుందండి. అది రెండు అరటి పళ్ళతో తాంబూలాన్ని ఇవ్వాలి. తాంబూలం విషయానికి వస్తే రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు, గాజులను పెట్టి ఇంకా వక్క పెట్టి, వక్క నల్ల వక్క లక్ష్మీ స్వరూపంగా చెప్తారు, అమ్మవారి స్వరూపంగా చెప్తారు కాబట్టి నల్ల వక్కను కానీ లేదంటే సోంపు ప్యాకెట్స్ ఉంటాయి కదా అవి, పసుపు కుంకుమల ప్యాకెటు, శనగలు మనం చేసిన ప్రసాదము పెట్టి పసుపు రాసి చక్కగా వాళ్ళకి వచ్చిన వాళ్ళకి గంధము బొట్టు పెట్టి పువ్వులు పెట్టి ఇంకా ఈ ఏదైతే ఈ తాంబూలాన్ని పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే ఇంకా వరలక్ష్మి వ్రత కథ విధానం. ఇంకా ఈ వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళు ఎలాగుందో తప్పకుండా కామెంట్ బాక్స్లో వివరించండి. అదేవిధంగా మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తప్పకుండా నాకు తెలిసిన విషయాలనైతే మీకు షేర్ చేస్తాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. ఇంకా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you for watching.